Welcome to our channel. ఈరోజు మనం పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో భాగంగా విద్యా దృక్పథాల్లో భాగంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిషన్, దీన్నే విశ్వవిద్యాలయాల కమిషన్ అని కూడా పిలుస్తారు. ఈ టాపిక్కి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ అనేవి తెలుసుకుందాం. ఈ టాపిక్ ఏపీ అలాగే టీఎస్లో డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి అలాగే అన్ని రకాల టీచర్ రిలేటెడ్ ఎగ్జామ్స్కి యూజ్ అవుతాయి. మొదటి ప్రశ్న, స్వాతంత్రం అనంతరం విశ్వవిద్యాలయాల విద్యను అభివృద్ధి చేయడానికి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వచ్చిన commission. Option one Kothari commission, option two Mudaliar commission, option three Radhakrishnan commission, option four Hunter commission. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ త్రీ రాధాకృష్ణన్ కమిషన్. మనకి రాధాకృష్ణన్ కమిషన్ అనేది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో, అంటే మనకి ఇండిపెండెన్స్ వచ్చిన నెక్స్ట్ ఇయరే మనకి విశ్వవిద్యాలయాల విద్యను అభివృద్ధి చేయడానికి రావడం అనేది జరిగింది. కాబట్టి ఆప్షన్ త్రీ is correct. తర్వాత ప్రశ్న, సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిషన్ నియమించిన సంవత్సరం. ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల నలభై ఐదు, ఆప్షన్ టూ పంతొమ్మిది వందల నాలుగు, ఆప్షన్ త్రీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, ఆప్షన్ ఫోర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ త్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిషన్. ఈ సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిషన్ని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నియమించడం అనేది జరిగింది. అంటే మనకి ఇండిపెండెన్స్ అనేది నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చింది కదా, ఆ నెక్స్ట్ ఇయరే నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో మనకి సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిషన్ని నియమించడం అనేది జరిగింది. తర్వాత ప్రశ్న, సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిషన్ తన నివేదికను సమర్పించిన సంవత్సరం. ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల నలభై ఐదు, ఆప్షన్ టూ పంతొమ్మిది వందల నాలుగు, ఆప్షన్ త్రీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, ఆప్షన్ ఫోర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ ఫోర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిషన్ని నియమించిందైతే నైన్టీన్ ఫార్టీ ఎయిట్, అదే సమర్పించిందైతే తన నివేదికను ఎప్పుడు సమర్పించింది అని అడిగినప్పుడు నైన్టీన్ ఫార్టీ నైన్. తర్వాత ప్రశ్న, రాధాకృష్ణ అధ్యక్షతన ఎంతమంది సభ్యులతో ఈ సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిషన్ను నియమించడం అనేది జరిగింది? Option one ten, option two eight, option three seven, option four eleven. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ వన్. ఈ సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిషన్లో ఎంతమంది సభ్యులు ఉన్నారు? పది మంది సభ్యులు ఉన్నారు. So correct answer is option one. తర్వాత ప్రశ్న, విశ్వవిద్యాలయాలలో మూడు రకాల ఉపాధ్యాయులు ఉండాలని చెప్పిన commission. Option one Kothari commission, option two Mudaliar commission, option three Radhakrishnan commission, option four Hunter commission. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ త్రీ రాధాకృష్ణన్ కమిషన్. మనకి ప్రొఫెసర్, రీడర్ అలాగే లెక్చరర్ ఇలా మూడు రకాల ఉపాధ్యాయులు ఉండాలని ఈ విశ్వవిద్యాలయాల కమిషన్ అనేది చెప్పింది. ఈ విశ్వవిద్యాలయాల కమిషన్నే రాధాకృష్ణన్ కమిషన్ అని కూడా పిలుస్తారు. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ ఏంటి? Option three.
ఈ క్రింది వాటిలో రాధాకృష్ణన్ కమిషన్ సూచించిన ఉన్నత విద్యా లక్ష్యాలు. ఆప్షన్ వన్ రాజకీయ పరిపాలన, వాణిజ్యం, వ్యాపారం, వ్యవసాయం, పరిశ్రమలు మొదలగు వాటిలో నాయకత్వ లక్షణాలను పెంచడం. ఆప్షన్ టూ మన నాగరికత, మన సంస్కృతిని కాపాడుట, అభివృద్ధి చేయుట. ఆప్షన్ త్రీ పిల్లల్లో నైతిక విలువలు పెంపొందించాలి. ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవి. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవి. మనకి విద్యా లక్ష్యాలు అంటే రాధాకృష్ణన్ కమిషన్ సూచించిన విద్యా లక్ష్యాలు వేరు, సూచనలు వేరు. మనకి ఉన్నత విద్యా లక్ష్యాలు ఏమైతే చెప్పిందో అవి మనం స్టార్టింగ్లోనే తెలుసుకున్నాం కదా. కాబట్టి ఫస్ట్ మనం నాయకత్వ లక్షణాలు అంటే వివిధ రంగాల్లో మనకి ఇవన్నీ వివిధ రంగాలు కదా ఫస్ట్ ఆప్షన్లో ఉన్నది. ఈ వివిధ రంగాల్లో నాయకత్వ లక్షణాలను పెంచడం. రెండవది వచ్చేసి మన నాగరికత, మన సంస్కృతిని కాపాడుట, అలాగే అభివృద్ధి చేయుట. ఇది కూడా మనకి రాధాకృష్ణన్ కమిషన్ సూచించిన విద్యా లక్ష్యమే. అలాగే మూడవది వచ్చేసి పిల్లల్లో నైతిక విలువలు పెంపొందించాలి. ఇది కూడా రాధాకృష్ణన్ కమిషన్ సూచించిన విద్యా లక్ష్యమే. కాబట్టి ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవే. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవే. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో రాధాకృష్ణన్ కమిషన్ సూచించిన ఉన్నత విద్యా లక్ష్యాలు. ఆప్షన్ వన్ శారీరక మానసిక అభివృద్ధి. ఆప్షన్ టూ విద్యార్థుల్లో పౌరసత్వ శిక్షణ ఇవ్వాలి. ఆప్షన్ త్రీ అంతర్జాతీయ తత్వం పెంపొందించాలి. ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవి. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవి. ఇవన్నీ కూడా రాధాకృష్ణన్ కమిషన్ సూచించిన ఉన్నత విద్యా లక్ష్యాలే. తర్వాత ప్రశ్న, విశ్వవిద్యాలయాల విద్యను ఉమ్మడి జాబితాలోకి మార్చాలని తెలియజేసిన commission. Option one Kothari commission, option two Mudaliar commission, option three Radhakrishnan commission, option four Hunter commission. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ త్రీ రాధాకృష్ణన్ కమిషన్. మనకి విశ్వవిద్యాలయాల విద్యను ఉమ్మడి జాబితాలోకి మార్చాలని తెలియజేసిన కమిషన్ ఏది అంటే option three Radhakrishnan commission. So correct answer is option three. తర్వాత ప్రశ్న, రాధాకృష్ణన్ కమిషన్ సూచించిన సిఫార్సులు. మనకి సూచించిన విద్యా లక్ష్యాలు వేరు, సిఫార్సులు వేరు. ఈ ప్రశ్న ఏంటంటే రాధాకృష్ణన్ కమిషన్ సూచించిన సిఫార్సులు. ఆప్షన్ వన్ విశ్వవిద్యాలయంలో ప్రాంతీయ భాషలోనే బోధన జరగాలి. ఆప్షన్ టూ పరీక్షా విధానాన్ని సంస్కరించాలి. ఆప్షన్ త్రీ మహిళా కళాశాలలను ఏర్పాటు చేయాలి. ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవి. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవి. ఇవన్నీ కూడా రాధాకృష్ణన్ కమిషన్ సూచించిన సిఫార్సులే.
తర్వాత ప్రశ్న, రాధాకృష్ణన్ కమిషన్ సూచించిన సిఫార్సులు. ఆప్షన్ వన్, విశ్వవిద్యాలయాలలో మార్పు రావాలంటే ముందు మాధ్యమిక విద్యలో మార్పు రావాలి. Option two, M A, M S C, M Com, P H D లాంటి కోర్సులకు కూడా అఖిల భారత స్థాయిలో ప్రతిభ ఆధారంగా ప్రవేశం కల్పించాలి. ఆప్షన్ త్రీ, పిల్లలు నైతిక విలువలు పెంపొందించుటకు అన్ని మతాల్లోని నైతిక అంశాలను విశ్వవిద్యాలయాల స్థాయిలో బోధించాలి. ఆప్షన్ ఫోర్, పైవన్నీ సరైనవే. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవి. ఇవన్నీ కూడా రాధాకృష్ణన్ కమిషన్ సూచించిన సిఫార్సులే. So correct answer is option four, పైవన్నీ సరైనవే. తర్వాత ప్రశ్న, విశ్వవిద్యాలయాల విద్యలో మార్పు రావాలంటే ముందుగా మాధ్యమిక విద్యను సంస్కరించాలని చెప్పిన commission. Option one Radhakrishnan commission, option two Kothari commission, option three విశ్వవిద్యాలయాల కమిషన్, ఆప్షన్ ఫోర్ వన్ మరియు త్రీ రెండు సరైనవి, ఒకటి మరియు మూడు సరైనవి. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ ఫోర్ ఒకటి మరియు మూడు సరైనవి. ఎందుకు అంటే రాధాకృష్ణన్ కమిషన్నే విశ్వవిద్యాలయాల కమిషన్ అని కూడా పిలుస్తారు కాబట్టి option one correct, option three కూడా కరెక్ట్. కాబట్టి ఆప్షన్ ఫోర్ వన్ మరియు త్రీ అనేవి సరైనవి. So correct answer is option four.
ఈ వీడియోలో మనం సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిషన్ లేదా విశ్వవిద్యాలయాల కమిషన్, సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిషన్ని విశ్వవిద్యాలయాల కమిషన్ అని కూడా పిలుస్తారు. ఈ కమిషన్ గురించి ప్రాక్టీస్ బిట్స్ అనేవి తెలుసుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.